మంత్రి గొట్టిపాటి రవి నియోజకవర్గం అద్దంకికి గుడ్ న్యూస్. అద్దంకి మంత్రి గొట్టిపాటి అడ్డా. వరుస విజయాలతో ఆయన దూసుకుపోతున్నారు. కొండవీటిరెడ్డి రాజుల తొలి రాజధాని అద్దంకికి చారిత్రక ప్రాధాన్యత ఉంది. రవి హ్యాట్రిక్ విజయాలతో అద్దంకికి తాజాగా మహద్దశ పడుతుంది. గత కొంతకాలంగా స్తబ్దుగా ఉన్న Addanki Real Estate మార్కెట్ ఒక్కసారిగా పుంజుకుంది. నిన్నటి వరకు బాపట్ల జిల్లాలో ఉన్న అద్దంకిని పట్టుబట్టి మరీ ప్రకాశం జిల్లాలో కలిపేలా చేశారు మంత్రి గొట్టిపాటి రవి. అంతేకాదు, అద్దంకిని రెవెన్యూ డివిజన్ గా మార్చడంలో ఆయన కృషి ఉంది. ఈ రెండు పరిణామాలతో అద్దంకికి రియల్ ఎస్టేట్ కి కొత్త ఊపు వచ్చింది. ఇక మినీ బైపాస్ రోడ్డు ఏర్పాటుకు ఉన్న అడ్డంకులు కూడా తొలగి ఆక్రమణలు తొలగింపు జరగడం, ఇక కాలువ కట్టలను ప్రాథమికంగా అభివృద్ధి చేసేందుకు గ్రావెల్ లోతుండడంతో రియల్ ఎస్టేట్ వ్యాపారులు పరుగులు తీస్తున్నారు. ప్రధానంగా అద్దంకి మేజర్ కాలువలకు తూర్పు వైపున ఉన్న పలు కాలనీలలో ధరలు ఒక్కసారిగా పెరిగాయి. అదే సమయంలో రేణింగవరం రోడ్లో చెరువు కొమ్ముపాలెం క్రాస్ రోడ్డు వద్ద ఉన్న సుమారు పద్నాలుగు ఎకరాల ప్రభుత్వ భూమిలో డివిజన్ స్థాయి ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేసే అవకాశం ఉండడం, స్టేడియం కూడా నిర్మించే అవకాశం ఉండడంతో రేణింగవరం రోడ్లో కూడా రియల్ ఎస్టేట్ ధరలు పెరిగాయి. దశాబ్దాల క్రితం వెంచర్లు వేసి చిల్ల చెట్లతో నిండి ఉన్న ఈ ప్రాంతాలను కూడా ముస్తాబు చేసి సిద్ధం చేస్తున్నారు. గతంలో కొనుగోలు చేసిన వారిలో ఆనందం వెల్లువిరుస్తుండగా కొత్తగా ఆయా ప్రాంతాలలో స్థలాలు కొనుగోలు చేసేందుకు సిద్ధమయ్యే వ్యక్తులు మాత్రం పరుగులు తీస్తున్నారు. అందివచ్చిన అవకాశాన్ని సొమ్ము చేసుకునేందుకు రియల్ ఎస్టేట్ వ్యాపారులు సిద్ధమవుతున్నారు.